ప్రపంచంలో ఉన్న ఏ మతమైనా, ఏ మనిషి అయినా, ఏ జాతి ప్రజలైనా, వాడు క్రైస్తవుడైనా, హిందువైనా, ముస్లిం అయినా మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ రోజున మరి దేవుళ్ళు అనబడేటువంటి విషయానికి వస్తే ప్రపంచంలో శక్తివంతమైనటువంటి దేశాల్లో ఒకటిగా ఉన్నటువంటి అమెరికా ఆర్థిక పరంగాను, మరి సామాజిక పరమాను, మరి ప్రపంచీకరణ వైపుగాను భూమండలం మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు ఉపాధి కల్పిస్తూ నెలకి మినిమం 5 లక్షలు 10 లక్షలు కాసుకుని ఉపాధిని కల్పిస్తూ ధనార్జనకు కారణమైనటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి దేవుడే గొప్పని నేను నమ్ముతున్నాను. అది మిలిటరీ పరంగానైనా, ఆర్థిక పరంగానైనా, ఆ దేశ వారసత్వమైనా, అక్కడ సంపద అయినా, అక్కడ భూములైనా ప్రతిదీ ప్రత్యేకమైనటువంటి వెల విలువ కలిగినటువంటి దేశాలు. అయితే ఈరోజు చెప్పుకోదలిస్తే మరి 3 రోజుల తర్వాత చనిపోయి తిరిగిలేసి మరి 40 రోజులు భూమి మీద సంచరించి మరి 532 మంది సుమారుతో కలిసి మీరు ప్రపంచానికి ప్రకటించండి తండ్రి గురించి, దేవుడి గురించి అని మరి అక్కడ విస్తరింపచేసి ప్రత్యేకమైనటువంటి పాపం కానీ మరి ఎటువంటి నింద కానీ లేకుండా జీవించి మరి ప్రత్యేకంగా జీవించినటువంటి ఈ క్రిస్మస్ దినాలలో యేసు ప్రభువును మనం కొనియాడాల్సినటువంటి అవసరం ఉంది. మరి చూస్తున్నారు కదా, ఎక్కడ పెట్టినా శాంతి లేదు, సమాధానం లేదు, యుద్ధాలు. మరి పోయినటువంటి కొన్ని నెలల అవతల రష్యా, ఉక్రెయిన్ అనేక మంది చనిపోయారు, అనేక మంది వికలాంగులయ్యారు, కకావికలమైపోయి మరి భయంకరమైనటువంటి సంక్షోభంలో మరి ఉక్రెయిన్ చాలా పేద దేశం, చిన్న దేశం. మరి రష్యా చూశారు కదా ఏ విధంగా దాడి చేసి ఇరువురు కొట్టుకొని మరి అన్ని విధాలా నష్టపోయారు, శాంతి లేదు. అలాగనే ప్రభువుని నమ్మండి. ఆయన మంచి మాటలు చెప్పాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, మరి నేనే శాంతి అనేటువంటి ఒక మంచి సందేశాన్ని ఇచ్చాడు. అంత ధైర్యంగా ఎవరో చెప్పలేరు. యుద్ధాలు చేయలేదు, ఆయన దగ్గర ఆయుధాలు లేవు, ఆయన దగ్గర ఎటువంటి మారణ ఆయుధాలు లేకుండా కేవలం ఆయన చిరునవ్వుతోటి శాంతితోటి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటిలో ఈ రోజున కొనియాడబడుతున్నటువంటి యేసు ప్రభువుని ఈ క్రిస్మస్ దినాలలో మీరంతా జ్ఞాపకం చేసుకుని ఆయన వలె శాంతి కపోతాల వలె జీవిస్తారని నేను మనసారా కోరుకుంటూ, అలాగే ఆయన అనుసరించినటువంటి జీవన విధానాన్ని మనం కూడా అనుసరించి, మరి నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు కాబట్టి ప్రేమను ప్రకటించి, ఆత్మీయతను ప్రకటించి, ఆదర్శంగా ఉండి, మరి ప్రపంచ దేశాలకు ఆదర్శంగా మన భారతదేశం కూడా ఇండియా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, అలాగనే యువత ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి స్నేహాలు, నూతనమైన మార్గాలు, నూతనమైనటువంటి వరవళ్ళతోటి ముందుకు వెళ్ళి మీరు ఆర్థిక పరంగా ప్రపంచీకరణ వైపు వెళ్ళి కుటుంబాలకు ఆసరాగా ఉండి మీ తల్లిదండ్రులను ఒక రాకుమార్తె రాకుమారులాగా చూసుకుంటారని నేను మనసారా కోరుకుంటూ, నా ఈ చిన్న మాటలో మీకు మంచిగా ఉంటాయని నేను అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగనే ధన్యవాదాలు. ఉంటా మరి.